Machilipatnam NH 65 పక్కన కేవలం 13,000కే గజం. Sunny Sands gated villas, KBP developers.
Sati.
என் குழந்தை ஏன் மறைக்கிறீங்க? குழந்தைய கொண்டு வந்து காட்ட மாட்டேங்கிறீங்க.
ఒక్క క్షణం ఆహ్లాదంగా ఉన్న వేడుక మరో క్షణం నరకంలా మారిపోయింది. కరూర్లో జరిగిన తొక్కిసలాటలో అమాయక ప్రాణాలు చిగురుటాకులా రాలిపోయాయి. ఓ తల్లి తన చిన్నారిని చేతిల్లోకెత్తుకుని బోరున విలపిస్తోంది. ఓ తండ్రి పక్కనే నిలబడి కళ్ళలో కన్నీళ్లతో నిశ్శబ్దంగా చూస్తున్నాడు. చిన్న చిన్న కలలు కన్న తల్లిదండ్రుల గుండెల్ని ఒక్కసారిగా పిండేసింది ఈ దుర్ఘటన. ఆ కన్నీటి సన్నివేశాలు చూసిన వారంతా గుండెల్ని ఆపుకోలేక ఏడుస్తున్నారు. తమిళ హీరో విజయ్ నిన్న తమిళనాడులోని కరూర్ పట్టణంలో తీసిన తన రాజకీయ పార్టీ ర్యాలీలో తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 39కి చేరింది. ఇందులో ముక్కుపచ్చలారని చిన్నారులు సైతం ఉన్నారు. ఈ క్రమంలో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న తమ బిడ్డలు విగత జీవులుగా మారటాన్ని ఆ తల్లిదండ్రులు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. తొక్కిసలాట అనంతరం తమ బిడ్డల్ని హుటాహుటిన చేతుల్లోకి తీసుకుని ఆసుపత్రిలోకి బోరున ఏడ్చుకుంటూ వెళ్తున్న దృశ్యాలు గుండెల్ని పిండేస్తున్నాయి. అప్పటికే ప్రాణాలు కోల్పోయిన చిన్నారుల దగ్గర తీవ్ర వేదనతో కన్నబిడ్డల్ని చివరి ముద్దులు పెట్టుకుంటున్న దృశ్యాలు ఆసుపత్రి సిబ్బందిని సైతం కన్నీరు పెట్టిస్తున్నాయి. జీవితం ఎంత అమూల్యమో ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ గుర్తు చేస్తూనే ఉంటాయి. కానీ ఈరోజు ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు తుడవటానికి మాటలు చాలవు. వేదనతో గుండెలు పగిలిపోతున్నాయి. కాగా మృతుల కుటుంబాలకు 20 లక్షల చొప్పున, తీవ్రంగా గాయపడ్డ వారికి 2 లక్షల చొప్పున విజయ్ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. నా హృదయం ముక్కలైందని, భరించలేని బాధలో ఉన్నానని విజయ్ ఘటన గురించి ఇప్పటికే తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.